రాష్ట్రంలో ఈ భూ హక్కుల చట్టానికి సంబంధించి ఎక్కడ నా మద్దతు అడిగినా తెలియజేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఒక ప్రజా నాయకుడిగా లేదు ప్రజల్లో సగటి మనిషిగా దీన్ని ఎట్లాంటి పరిస్థితులు ఆమోదించలేము. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా, ఈరోజు వైకాపా ఉండొచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం ఉండొచ్చు, ఏ ప్రభుత్వం మాట అయినా అక్కడున్న ట్రిబ్యునల్ హెడ్స్ వింటారు ఖచ్చితంగా. ఐఏఎస్లను ట్రిబ్యునల్లో పెట్టి వాళ్ళ ద్వారా తీర్పులు వెలువరిస్తే ఆ ఐఏఎస్లు ఎప్పటికైనా ప్రభుత్వం మాటే వింటారు. ఇది ఈ ప్రభుత్వం అయినా ఇంకో ప్రభుత్వం అయినా ఇంకో ప్రభుత్వం అయినా కామన్ అది. అలాంటి పరిస్థితుల్లో ట్రిబ్యునల్ పెట్టి కేసులు పరిష్కరించే మాటను పక్కన పెట్టి తీరాల్సిందే. ఎందుకంటే ప్రజల్లో నమ్మకం కోల్పోతారు. ఎట్లాగూ ఈరోజు శాసన వ్యవస్థ మీద కానీ లేదంటే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ మీద కానీ ఈరోజు నమ్మకాలు లేవు ప్రజలకి. కానీ విధి లేని పరిస్థితుల్లో ఓట్లేస్తారు, తప్పదు కాబట్టి. నమ్మకాలున్న న్యాయ వ్యవస్థను కూడా ఎందుకు మీరు ఇంత దారుణంగా తొక్కాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎవరికి ఈ సమాజానికి ఇది మంచిది కాదు. ఈ ప్రభుత్వమా ఇంకో ప్రభుత్వాన్ని కాదు, అసలు ఈ పాలసీనే తప్పు. ఈ జీవోను రద్దు చేయాల్సిందే. దానికోసం తుదికంటా పోరాడతాం.
అన్నా అన్నా
ఇంకో విషయం ఆశిస్తాను, ఒకవేళ పడి అధిష్టానం వేరే వాళ్ళకి ఇస్తే మీరేమన్నా ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశం ఉందా?
అన్నా
నాకు చంద్రబాబు నాయుడు గారంటే ఇష్టం, ఆయన విధానాలన్నా ఆ పసుపు జెండా అన్నా ఇష్టం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితోనే నా ప్రయాణం. టికెట్ అనేది ఒక ఘట్టం మాత్రమే. టికెట్ ఇస్తే మరింతగా ప్రజల్లోకి వెళ్ళి వారికి మేలు చేయడానికి నాకు ఆస్కారం ఉంటుంది. టికెట్ ఇవ్వకపోయినా ఇంక ఏ వ్యక్తికి ఇచ్చినా నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను.
నా
దాంట్లో ఏ రకమైన డౌట్ వద్దు.
బాధితులు కానీ లబ్ధి పొందుతున్న లబ్ధిదారులు కానీ స్పందించాలి. కానీ న్యాయవాదులకి ఈ భూ హక్కుల చట్టానికి ఉన్న సంబంధం ఏంటి? ఎందుకు వీళ్ళు ఆందోళన చేయాల్సి వచ్చింది? మీరెందుకు మద్దతు ఇస్తున్నారు?
ఎందుకంటే న్యాయవాదులకు ఈ న్యాయ వ్యవస్థ అన్నం పెడుతుంది. పూర్తిగా వారికి ప్రతిరోజు అన్నం పెట్టేది న్యాయ వ్యవస్థ. పేషెంట్ లేకపోతే డాక్టర్లకు డబ్బు వస్తుందా? డాక్టర్లు దేనికోసం? పేషెంట్ ఉంటేనే డాక్టర్కి వాల్యూ ఉంటుంది. న్యాయ వ్యవస్థ ఉంటేనే న్యాయవాదులకు వాల్యూ ఉంటుంది. రెండోది, సగటు మనిషిగా ఎవరైనా ఆలోచించేది, న్యాయవాదులను పక్కన పెడితే ఎవరైనా ఆలోచించేది కోర్టులలో న్యాయం జరుగుతుంది కానీ పోలీస్ స్టేషన్కో ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే న్యాయం జరగదు అనేది సగటు మనిషికి ఉన్న నమ్మకం. అది ఈరోజు వ్యవస్థలు అలా తయారయ్యాయి.
అంటే భూ హక్కుదారుల జీవితాంతము ఇది సివిల్ కేసులు ఏళ్ల తరబడి కేసుల్లో నడుస్తూ ఉంటే న్యాయవాదులను సాకుతా ఉండాలని మీరు చెప్పడం అది.
నేను అట్టనట్లా, నేను ఒకటే కోరుతున్నా ఈ ప్రభుత్వాన్ని. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఒక 50 కోట్లు ఉన్నాయనుకోండి, మీరు 200 కోట్లు చేయండి. 50ని ఇంకొక 150 భవనాలు కొత్తగా కట్టి కోర్టులకి 200 కోట్లు పెట్టండి. ఇంకా కొంతమంది కోర్టు జడ్జిల్ని మీరు ప్రమోట్ చేయండి, రిక్రూట్ చేసుకోండి. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఒక 1000 మంది జడ్జెస్ ఉంటే వాటిని 3000 చేయండి.
న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం ఉన్నప్పుడు ప్రజల్లో ఉన్న పరిస్థితిని బట్టే మనం పోవాలి కానీ కొత్త కొత్త విధానాలు తేవడం మంచిది కాదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ప్రభుత్వాలు 5 ఏళ్లకు ఒకసారి మాత్రమే వస్తాయి. ప్రతిసారి ఒక వ్యక్తికి ఓటేస్తారు ప్రజలు, వారు మారిపోయే అవసరం పరిస్థితి కూడా ఉంటుంది. ఉన్నప్పుడు మీరెందుకు ఈ సొసైటీలో ఉన్న ఈ స్ట్రక్చర్ని మార్చాలనుకుంటారో నాకైతే అర్థం కాల. The entire structure of the society, why you want change it?
అంటే నేను చెప్పేది భూ హక్కుల చట్టం గురించి హక్కుదారులు స్పందించాలి కానీ
ఎక్కడైనా ఒక విప్లవం రావాలన్నా, ఒక ఉద్యమం రావాలన్నా నాయకుల్లోంచి ముందు వస్తుంది. నాయకులు ప్రజలను ఉత్తేజం చేస్తారు, చైతన్యవంతులను చేస్తారు. ఈ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వారు చదువుకున్న వ్యక్తులు, వెంటనే వారికి పరిస్థితి అర్థమవుతుంది కాబట్టి వారు ముందుకు వచ్చారు. న్యాయవాదులు కూడా వారి కోరికలు వారికి ఉండొచ్చు, వారి సమస్య వారికి ఉండొచ్చు, కానీ చదువుకున్న మేధావులు కాబట్టి ప్రజలకు ఒక రకమైన చైతన్యాన్ని కలిగించడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఇప్పుడు నేను కూడా సగటు మనిషినే, కానీ ఒక స్థాయి నాయకుడిగా నేను ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నానంటే ప్రజలను చైతన్యవంతం చేయడమే. రాజకీయాలు, రాజకీయ నాయకులు ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, ప్రజలను ఇబ్బందులు గురి కాకుండా పరిపాలించడానికే రాజకీయం ఉండేది, రాజకీయ నాయకులు ఉండేది. వీరికి సహకరిస్తూ ఈ సమాజంలో రకరకాల మేధావులు ఉన్నారు. మేధావులు ఎవరు ముందుకు వచ్చి మాట్లాడినా తప్పేంటి? వారికేమి, న్యాయవాదులకేమి అన్డ్యూ అడ్వాంటేజ్ ఏం లేదు కదా ఇంట్లో. న్యాయవాదులకు అడ్వాంటేజ్ ఏముంది ఇంట్లో?
అంటే న్యాయవాదులు అన్ని సమస్యల్లో అయినా చైతన్య